అమాయక ఓటర్లపై టిడిపి గుండాలు చేసిన దాడులకు సాక్ష్యాలున్న చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని ఎన్నికల సంఘాన్ని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి sajjala ramakrishna reddy ప్రశ్నించారు. సోషల్ మీడియా వేదికగా గురువారం sajjala ramakrishna reddy ఎన్నికల సంఘానికి ప్రశ్నలు సంధించారు. అలాగే పోలింగ్ రోజున మాచర్ల నియోజకవర్గంలో టిడిపి గుండాల అరాచకాలకు సంబంధించిన వీడియోలను ఆయన సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలను ధ్వంసం చేశారని చెబుతున్న పాల్వాయి గేట్ వీడియో నిజమైనది ఎన్నికల సంఘం ప్రకటిస్తుందా? వీడియో సరైందేనా కాదా అనేది నిర్ధారించకుండానే ఈసీ చర్యలకు ఎలా దిగుతుంది? ఒకవేళ నిజమైతే అది ఈ వీడియో సోషల్ మీడియాలకు ఎలాగో వచ్చింది? మాచర్ల నియోజకవర్గంలో పోలింగ్ రోజున ఈవీఎంల ధ్వంసానికి సంబంధించి 7 ఘటనలు జరిగాయని ఎన్నికల కమిషనే చెబుతుంది. అలాంటప్పుడు కేవలం ఈ ఒక్క వీడియో మాత్రమే ఎలా లీక్ చేశారు? ఈసీకి చిత్తశుద్ధి ఉంటే మొత్తం వీడియోలను 7 చోట్ల జరిగిన ఘటనలకు సంబంధించిన పూర్తి వీడియోలను ఎందుకు బయట పెట్టలేదు? ఒక చిన్న క్లిప్పింగ్ మాత్రమే బయటికి ఎలా వదిలారు? అన్ని వీడియోలు బయటకు వస్తే అసలు ఏం జరిగిందో తెలుస్తుంది కదా. తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకునేందుకు, వారిని గుర్తించేందుకు ఈసీ ఎందుకు సరైన పద్ధతిలో నిర్ణయాలు తీసుకోవడం లేదని సజ్జల ప్రశ్నించారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న 2 వీడియోలను పరిశీలిస్తే అమాయక ఓటర్లపై టిడిపి గుండాలు దాడి చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తుందని సజ్జల చెప్పారు. వారి మీద ఎన్నికల సంఘం చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు, దాని వెనుక ఉన్న వారిని ఎందుకు పట్టుకోవడం లేదని నిలదీశారు. టిడిపి మోకల రిగ్గింగ్పై తాము ఫిర్యాదు చేసిన అన్ని చోట్లకు సంబంధించిన వీడియోలను బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల అనుమానాలను నివృత్తి చేయవలసిన బాధ్యత ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా ఉందన్నారు. మాచర్లలో ప్రజాబలమున్న పిన్నెల్లి ఇప్పటికే 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారని, ఐదోసారి కూడా గెలవబోతున్నారని చెప్పారు. ఏదో నలుగురు అధికారులు మెసేజ్ చేసి అవసరమైనంత వరకు వీడియోను కట్ చేసి దొంగ వీడియోలు లీక్ చేసి కేసులు పెట్టినంత మాత్రాన భయపడే వ్యక్తులం కాదన్నారు.